చైనాలో YCP సర్కార్ తరహాలో ఆర్థిక ఉల్లంఘనలకు పాల్పడితే ఉరితీసేవారని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. శాసనమండలిలో బడ్జెట్పై చర్చ సందర్భంగా బొత్స సత్యనారాయణ చేసిన విమర్శలను కేశవ్ తిప్పికొట్టారు. చర్చలో భాగంగా ప్రజలపై ట్రూ అప్ భారం వేశారన్న బొత్సకు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి దీటుగా బదులిచ్చారు. బడ్జెట్లో కేటాయింపులు సరిగా లేనందుకు నిరసనగా వాకౌట్ చేస్తున్నట్లు బొత్స ప్రకటించారు. గత ప్రభుత్వ ఆర్థిక అరాచకాలు వినే ఓపిక లేకే వాకౌట్ చేశారని కేశవ్ దుయ్యబట్టారు.
అంటే ప్రజల మీద భారం వేసడానికి ఏది విద్యుత్ ఛార్జ్ పెంచడమో, లేదా ట్రోప్ ఛార్జ్ వేసడమో, లేకపోతే ఇంకోటి చేయడమో ఎవరైనా చేయొచ్చు.
రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయేటప్పటికి అప్పుడు ట్రోప్ ఛార్జెస్ ఈఆర్సీ అప్రూవల్కి మూడు వేల కోట్లు మాత్రమే వెళ్ళింది. ఇక్కడ వీళ్ళు అధికారం దిగిపోయేటప్పటికి దాదాపు పదిహేడు వేల కోట్ల పైన ఈ రాష్ట్ర ప్రజల మీద భారం వేసి కామ్గా వెళ్ళిపోయారు సార్. తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి రాష్ట్ర ప్రజల మీద భారం వేసిన ప్రభుత్వం ఏదంటే మీ ప్రభుత్వం.
ఓ అప్పుల్లో ఉంది, ఇది కూలిపోయింది, అది కూలిపోయింది అని చెప్పి వాళ్ళు మోసం చేసి వాళ్ళకి వచ్చి మళ్ళీ రేపు ఏదైతే మీరు ఇచ్చిన ఈ సూపర్ సిక్స్ ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ ని ఎగనామం పెట్టడానికి చేస్తున్న ప్రక్రియలో భాగమని చెప్పి మాకు అనుమానం ఉంది అధ్యక్ష. బడ్జెట్ పెట్టారు, బడ్జెట్లో ఎక్కడ కనబడలేదు.
అప్పుల్ని తీర్చడానికి, అప్పుల మీద వడ్డీలు కట్టడానికి మళ్ళీ అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి. మన కుటుంబంలో అదే పరిస్థితి వస్తే దాన్ని ఏమంటారు అధ్యక్ష? దివాళా అంటారు కదా అధ్యక్ష. ఏదో భగవంతుడి దయనో లేక ప్రజల విజ్ఞతతో వేసినటువంటి ఓటు ఈరోజు ప్రజల్ని, రాష్ట్రాన్ని కాపాడుతుంది అధ్యక్ష. మంత్రులు ఇక్కడ ఏమడుగుతారు అధ్యక్ష? We beg to move that a sum of rupees so and so may be granted to us అని. అంటే మీరు మాకు అనుమతి ఇవ్వండి ఖర్చు పెట్టడానికి అని. అవునా కదా అధ్యక్ష? అంటే ఇది ఈ సంవత్సరానికి మాత్రమే అనుమతి తీసుకోవాలి, ఈ ఐదేళ్లు మంత్రులు తీసుకోవాలి అధ్యక్ష. వీళ్ళు చేసిన పని ఏంటి అధ్యక్ష? రాబోయేటువంటి ఇరవై ఐదు సంవత్సరాల ఆదాయాన్ని తాకట్టు పెట్టేశారు. అంటే ఈ సభకు దృష్టికి రాకుండా, సభ అనుమతి లేకుండా చేశారు అధ్యక్ష. ఇదే చైనాలో జరిగితే ఏం జరిగేది అని మళ్ళీ చెప్పదలుచుకున్న ఉరిదీసేవాళ్ళు అధ్యక్ష. మీరు ఎంత కామన్ స్క్రిప్ట్ చదివినా పది లక్షల కోట్ల వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పు ఉంది అన్నటువంటిది వాస్తవం.